హాయ్ అండి, సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఎగ్తో ఇలా పకోడీ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక నాలుగు ఎగ్స్ని వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఎగ్స్ చల్లారిన తర్వాత పైన ఉన్న పెంకుని తీసుకోవాలి. ఈ ఎగ్ని పైన పొక్కు అయితే స్పూన్తో చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఎగ్లోని ఎల్లోని పక్కన పెట్టుకొని వైట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వైట్ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఎల్లో ఉంది కదా, ఆ ఎల్లోని కూడా మెత్తగా చేసుకొని ఆ వైట్లోకి వేసుకోవాలి. రెండు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ని పగలగొట్టుకుని వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తాన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు మనం శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇలా శనగపిండి వేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మీలో ఎవరైనా కారం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఆ ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ పకోడీ అయితే మంచి కలర్ వచ్చేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఎగ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఎగ్ పకోడీలోకి మనం సాసులు వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.